ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి పోలీస్ స్టేషన్ లోని రికార్డులను గూడూరు డిఎస్పి రమణ కుమార్ తనిఖీలు చేశారు పోలీస్ స్టేషన్ లోని అధికారులకు సిబ్బందికి పలు సూచనలను సలహాలను అందించారు వెంకటగిరి సిఐ ఏవి రమణ ఎస్ఐ సుబ్బారావుతో పాటు సిబ్బంది పనితీరుతో పాటు డ్రెస్ కోడ్ బాగుందని గూడూరు డిఎస్పి రమణ కుమార్ ప్రశంసలు చేశారు కార్యక్రమంలో ఎస్ఐ లో లక్ష్మీ భవానీ శివశంకర్ రావు గోపి తో పాటు పోలీసులు ఉన్నారు వార్షిక తనిఖీలో భాగంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది మా విధుల్లో భాగంగా ప్రతి డిఎస్పి కూడా సంవత్సరానికి ఒకసారి తన పరిధిలోని పోలీస్ స్టేషన్ అన్ని కూడా వార్షిక తనిఖీలు నిర్వహించాలి దానిలో భాగంగా ఈ రోజున వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వచ్చాను ఇప్పుడు ప్రత్యేకించి ఏంటంటే ఈ పోలీస్ స్టేషన్లో ఏ కేసులు నమోదైన ఆ నమోదైన కేసుల్లో ఇన్వెస్టిగేషన్ యొక్క ప్రోగ్రెస్ ఏంటి మొత్తం వాటి గురించి డీటెయిల్గా అన్ని కూడా కాదు వెరిఫై చేస్తున్నాను ఏవైనా లోపాలు ఉంటే ఆ లోపాల గురించి వాళ్ళకి తగిన సూచనలు చేస్తున్నాను అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఏ రికార్డులు మెయింటైన్ చేస్తాను ఆ రికార్డులన్నీ కూడా సక్రంగా మెయింటైన్ అవుతున్నా లేదా చూస్తూ వాటికి త వాళ్ళకి తగిన గైడెన్స్ ఇస్తూ అవన్నీ కూడా సక్రంగా రికార్డ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్ అప్డేట్ అవుతాటుగా చూస్తూ దానికి తగ్గట్టుగా సిబ్బంది అందరూ కూడా తగిన సూచనలు చేస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క ఇన్స్పెక్షన్లో మన వెంకటేశ్వర సిఏ గారు అదేవిధంగా వెంకటగిరి పోలీస్ స్టేషన్ సంబంధించిన ఇద్దరు ఎస్ఐలు సుబ్బారావు అదేవిధంగా భవానీ అదేవిధంగా మన బాలయ్యపల్లి ఎస్ఐ గారు డక్కిల్ ఎస్ఐ గారు అందరూ కూడా పాల్గొన్నారు అందులో సిబ్బంది కూడా నేను రాగానే సిబ్బంది కూడా నీటు టర్న్ అవుట్ అంటే వాళ్ళ డ్రస్ కానీ అదేవిధంగా డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా తనిఖీ చేశాను అన్నీ కూడా సక్రంగానే ఉన్నాయి ఓకే థ్యాంక్ యూ పెట్టుకొని మనకి ఏదైతే సోషల్ ఇవిల్స్ అంటే సాంఘిక దురాచారాలు అంటే మన కోడి పందాలు ఈ పేకాటలు ఇంకేమైనా ఇలాంటివన్నీ కూడా సాంఘిక దురాచారాల కింద వస్తాయి ఇలాంటి వాటి నుంచి గట్టిగా వాటిని నిర్మూలన చేయాలని చెప్పి ఆల్రెడీ మా పై అధికారుల నుంచి మా ఉత్తర్వులు వచ్చి ఉండయి దాంట్లో భాగంగా మేము మొత్తం మా గూడూరు సబ్ డివిజన్లో ఉన్న సీఎల్ కానీ ఎస్ఎల్ కానీ అందరూ కూడా తెలియపరిచాను అదేవిధంగా ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా సరే ప్రజలు కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టి చూస్తే వాటిని వెంటనే పూర్తిగా నిర్మూలన చేసి మళ్ళీ అలాంటి రిపీట్ కాకుండా చేస్తాం దాని మీద దాడి చేస్తాం దానికి సంబంధించిన ఎవరు దొరికితే వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం వాళ్ళు ఎవరు ఏ విధంగా అనుకున్నా మాకు అనవసరండి మాకు ఏంటంటే సివిల్ పోలీస్గా వెంకటే పోలీస్గా మా యొక్క బాధ్యత ఏంటంటే అలాంటివి ఎక్కడ జరిగిందో సరే మాకు సమాచారం వస్తే మేము వెంటనే దాని మీద దాడి చేస్తాము ఆ దాడిలో పట్టుబడిన వాళ్ళందరి మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం చెక్కింగ్ చేస్తున్నాను అంతకన్నా ఇప్పటివరకే సంతృప్తికరంగా మొత్తం అక్కడ స్టేషన్ యొక్క రికార్డ్స్ కానీ ఇక్కడ సంతృప్తికరంగా ఉంటాం ఇప్పుడు ఓడిపంద్యాలకి పేకాట్లు ఇలాంటి వాటికి ఎలాంటి అనుమతి లేదు అవి ఏంటంటే అవి సోషల్ ఇవిల్స్కి అంటే సాంఘిక దూరాల కాబట్టి వాటిని ఎట్టి బస్సులో కూడా పోలీసు వైపు నుంచి వాటిని మేము టార్గెట్ చేయము ఏదన్నా సమాచారం ఇస్తే వాటిని వెంటనే కదా పూర్తిగా అణచివేస్తాం